జై శ్రీరామ. మన హిందూ దేవాలయాల్లో ధ్వజస్తంభము ఎవరి వలన వచ్చింది? పూర్వము మణిపురము రాజ్యాన్ని పాలించే మయూరధ్వజుడు అనే రాజు మహాదానశీలుడు. ఒకప్పుడు మయూరధ్వజుడిని పరీక్షించుటకై శ్రీకృష్ణుడు, ధర్మరాజు ఇద్దరు వృద్ధ బ్రాహ్మణ రూపములో మయూరధ్వజుని రాజ్యానికి వచ్చారు. మయూరధ్వజుడు ఆ వృద్ధ బ్రాహ్మణులను చూచి, మీకు నా నుండి ఏమి కావాలి కోరుకోమన్నాడు. అప్పుడు బ్రాహ్మణ రూపములో ఉన్న శ్రీకృష్ణుడు, ఓ రాజా, మేము తమ దర్శనార్థమై మీ వద్దకు వస్తున్న త్రోవలో ఒక సింహము అడ్డుగా వచ్చి ఇతని పుత్రుణ్ణి పట్టుకున్నది. అప్పుడు మేము ఆ బాలుణ్ణి విడిచిపెట్టమని ప్రార్థించాము. అప్పుడు ఆ సింహము మానవ భాషలో, మీ కుమారుడు మీకు కావాలి అంటే మణిపురము రాజ్యాధిపతి అయిన మయూరధ్వజుని శరీరములో సగభాగము నాకు ఆహారముగా తెచ్చి ఇమ్మన్నది. కావున ఓ రాజా, తమ శరీరములో సగభాగము దానమిచ్చి మా పుత్రుణ్ణి కాపాడమని కోరారు వృద్ధ బ్రాహ్మణులు. రాజు వెంటనే తగిన ఏర్పాట్లు చేసి రాజు శరీరాన్ని సగానికి కోయసాగారు. మయూరధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణ పరమాత్మ అతనికి నిజరూప దర్శనమిచ్చి ఏదైనా వరము కోరుకోమన్నాడు. అప్పుడు మయూరధ్వజుడు నిత్యము మీ ముందు నిలబడేటట్టుగా వరము ప్రసాదించమని కోరాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నేటి నుంచి ప్రతి దేవాలయము ముందు నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి అని వరము ఇచ్చెను శ్రీకృష్ణ పరమాత్మ. మయూరధ్వజుని త్యాగగుణానికి, దానగుణానికి నిదర్శనంగా మన హిందూ దేవాలయాల్లో ధ్వజస్తంభము ముందు బ్రహ్మోత్సవాల సమయములో చిరుగంటల సవ్వడులతో సమస్త దేవతలకు ఆహ్వానము పలుకుతుంటాడు మయూరధ్వజుడు. జై శ్రీరామ.